Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కాదు? మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీ మనుమలు అందరూ బాగున్నారు కాదు? యవ్వన కాలంలో ఉన్నటువంటి మీరు కూడా మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తులో దేవునిలో వర్ధిల్లాలని దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం, దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. ఈరోజు కరుణ నొందించు ఆత్మ అనే దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఆ కరుణ నొందించు ఆత్మతో మనం నింపబడుదాం. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా, వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠ పుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖింతురు, ప్రలాపింతురు. దావీదు సంతతి వారి మీద దేవుడు కరుణ నొందించు ఆత్మను కుమ్మరించబోతూ ఉన్నాడు అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను భూమి మీద సర్వజనుల మీద కుమ్మరించడం ప్రారంభించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రవచనం దావీదు సంతతి వారి మీద కూడా వ్రాయబడి ఉంది. అంటే ఇంకా సంపూర్తిగా వారు యేసుక్రీస్తును అంగీకరించలేదు. ఎప్పుడైతే ఆ కరుణ నొందిన అభిషేకం వారి మీద కుమ్మరింపబడుతుందో వారు దుఃఖంలోనికి వచ్చేస్తారు. ఇంట్లో ఉన్న ఒక్కడే కొడుకు చనిపోతే ఎంత దుఃఖపడతారు ఆ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు. ఇంట్లో ఉన్నటువంటి మరి చూడండి, ఏక కుమారుడు జ్యేష్ఠపుత్రుడు చనిపోయినప్పుడు ఎంతగా దుఃఖపడతారు. అలాగే తాము పొడిచిన తాము దేవునిని వారు చూచినప్పుడు, దర్శించినప్పుడు వారి మనస్సు కరుణ నొందినదై, అంటే ఇప్పుడు వారి మనస్సు ఎలా ఉందంటే కఠినంగా ఉంది, యేసుక్రీస్తును అంగీకరించిన వారుగా. ఈరోజు కూడా చాలామంది యేసుక్రీస్తు చర్చికి వెళ్తూ ఉన్నారు, కానీ మనస్సు కఠినమైపోయింది. మనస్సు కఠినమైపోయింది. యేసుక్రీస్తు చెప్పినట్లు వినేవారుగా ఉండట్లేదు, మాట వినేవారుగా ఉండట్లేదు, తల్లిదండ్రుల మాట వినేవారుగా ఉండట్లేదు. మీ మీద కరుణ నొందించు ఆత్మను దేవుడు విడుదల చేయబోతూ ఉన్నాడు. ఇక మీరు దుఃఖపడిపోతూ ఉన్నారు, ఇక మీరు మరి చింతించబోతూ ఉన్నారు. అది విజ్ఞాపన చేయు ఆత్మ. మీరు బాగా విజ్ఞాపన ప్రార్థన చేయబోతూ ఉన్నారు. మరి చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 26వ వచనంలో దేవుని వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది.
యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 26వ వచనము, నా జనమా, పాడు చేయువాడు హఠాత్తుగా మీ మీదికి వచ్చుచున్నాడు, గోనె పట్టు కట్టుకొని బూడిద చల్లుకొనుము, ఏక కుమారుని గూర్చి దుఃఖించినట్లు దుఃఖము సల్పుము, ఘోరమైన దుఃఖము సల్పము. పాడు చేయువాడు నాశనపుత్రుడు, పాపం అనేది నీ మీదికి వచ్చేస్తుంది. తొందరగా నువ్వు గోనె పట్ట కట్టుకొని ప్రభువుకు బ్రతములాడుకో, ప్రభువు ఆత్మను పొందుకో, పరిశుద్ధాత్మను పొందుకో, దుఃఖపడు, పాపమును ఒప్పుకో, పరిశుద్ధాత్మను పొందుకో. నాశనపుత్రుడగు సాతాను ఆత్మ నిన్ను దర్శించకముందే నీవు దేవునిని దర్శించు, దేవుని యందు దుఃఖించు, దేవునికి నువ్వు బ్రతుములాడుకో, ఆయన పరిశుద్ధాత్మతో నింపబడు. నాశనపుత్రుడు సమీపించక ముందే జీవము గల దేవుడు కావాలని దేవుని నువ్వు ఆశ్రయించు అని దేవుని వాక్యంలో ఇక్కడ వ్రాయబడి ఉంది. అన్నట్లుగానే క్రొత్త నిబంధనలో అంత్య దినములలో కరుణ నొందించు ఆత్మను దేవుడు కుమ్మరించి ఉన్నాడు. అది మరి చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయంలో ఆ యొక్క వాక్యము యొక్క నెరవేర్పు ప్రారంభమైంది. పేతురు బోధించుచుండగా పేతురు మీదికి ఆ కరుణ నొందించు ఆత్మ వచ్చింది. ఆ పేతురు మీదికి ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి ఉన్నాడు. ఎప్పుడు వచ్చి ఉన్నాడు అంటే పెంతుకోస్తు పండుగ దినమున. పెంతుకోస్తు పండుగ దినమున వాగ్దానం చేయబడిన ఆత్మ కనిపెట్టుడి అని దేవుడు చెప్పినప్పుడు ఆత్మ పేతురులోనికి బలముగా దిగి వచ్చి ఉన్నది. అంతేకాకుండా అందరి మీదికి కూడా వచ్చి ఉన్నది. పేతురు బోధించుచూ ఉండగా వాళ్ళందరూ కూడా అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయం 37వ వచనంలో ఆ పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడ్డప్పుడు, పరిశుద్ధాత్ముడు మరి వారి హృదయాలను తాకినప్పుడు ఆ బోధ ద్వారా ఆ 37వ వచనంలో వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ కరుణ నొందించు ఆత్మ ఆ యూదులకు తాకగానే, ఆ ఇశ్రాయేలీలకు తాకగానే రక్షణ పొందుటకు మేము ఏమి చేయవలెను అంటున్నారు. సహోదరుల, మీరు సిలువ వేసిన యేసునే ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, అది ఇశ్రాయేలు వంశమంతయు మీరు తెలుసుకోవాలి. మీరు సిలువ వేసిన యేసు క్రీస్తే ప్రభువు క్రీస్తు అని బోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బోధించినప్పుడు ఆ పరిశుద్ధాత్మని యొక్క కరుణ నొందించిన ఆత్మ ఆ బోధలో ఆ దేవుని ఇశ్రాయేలీలకు పిల్లలకు తాకినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? వారి హృదయంలో నొచ్చుకుందంట, వారి హృదయంలో పొడవబడ్డారంట.
రక్షణ పొందటానికి మేమేం చేయాలి అని దేవుని పట్ల కరుణనుందారంట. వాళ్ళు దయనుందారంట. దుఃఖంలోనికి వస్తూ ఉన్నారు, పాపక్షమాపణలోనికి వస్తూ ఉన్నారు. అప్పుడు పేతురు చెప్తున్నాడు, మీరు రక్షణ పొందుటకు మేము ఏమి చేయవలెనని వాళ్ళు అడుగుతున్నారు. అప్పుడు కరుణ నొందించు ఆత్మ వచ్చినప్పుడు వాళ్ళు కరిగిపోయారు, తగ్గించుకున్నారు. అప్పుడు దేవుడు పేతురు ద్వారా మాట్లాడుతున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ప్రియమైన సహోదరులారా, ప్రియమైన విశ్వాసులారా, తండ్రులారా, తల్లులారా, పెద్దలారా, జ్ఞానులారా, దేవుని సంఘానికి వెళ్తూ ప్రార్థనలో ఉంటున్న వారలారా, దేవుని పరిశుద్ధాత్మ మీ మీదికి రావాలంటే మీరు చర్చికి వెళ్తే సరిపోదు, వాక్యాలు వింటే సరిపోదు. మారు మనస్సు అనేది ఉంటేనే, పాపక్షమాపణ అనేది ఉంటేనే, నీటి బాప్తిస్మం అనేది ఉంటేనే పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తాడు. వాక్యం వింటే సరిపోదు, వాక్యం తెలుసుకుంటే సరిపోదు. వాక్య ప్రకారం జీవించిన వారి మీదే ఆత్మ నిలువబోతూ ఉంది. కరుణ నొందించు ఆత్మ, కరుణ నొందించు ఆత్మ, విజ్ఞాపన చేయు ఆత్మ, మొర్రపెట్టు ఆత్మ, దేవుని బలమైన అభిషేకం, దేవుని శక్తి, పరిశుద్ధాత్మ దేవుడు మారు మనసు పొందిన వారిలో నిల్చుండబోతూ ఉన్నాడు. ఈనాడు అనేక మంది ఇంకా దేవుని ఆత్మ ప్రత్యక్షత లేకుండా, దేవుని ఆత్మను రుచి చూడకుండా, వాక్యం వింటూ మారు మనసు ఇంకా సంపూర్తిగా స్పష్టముగా పొందుకోకుండా, దేవుని ఆత్మను గూర్చిన అనుభవం లేకుండా, పరిశుద్ధాత్మ నింపుదల లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ నింపుదల లేకపోతే శక్తిమంతులుగా మనం ఉండలేం, బలవంతులుగా ఉండలేం, మన కుటుంబాన్ని రక్షించుకోలేం, మన గ్రామాన్ని రక్షించుకోలేం, మన దేశాన్ని రక్షించుకోలేం. దేవుని ఆత్మ చాలా అవసరత. వాక్యం వింటున్నావు సరే, ఆత్మ నింపుదల పొందుకున్నవాడవై, పరిశుద్ధాత్మ చేత అభిషేకం పొందుకున్నవాడవై, కరుణ నొందించుచున్న ఆత్మతో అంటబడిన వాడవై నీవు ఉన్నప్పుడు నీ కుటుంబంలో ఎవరైనా సరే కరుణ లేకుండా, జాలి లేకుండా, దేవుని భక్తి లేకుండా, దేవుని ప్రేమ లేకుండా, పరిశుద్ధత లేకుండా, నీతి లేకుండా, ఆశీర్వాదాలు లేకుండా ఎవరైనా ఉన్నట్లయితే వారిని దేవుడు ఈ కరుణ నొందించు ఆత్మస్వరూపైన దేవుడు ఈ సమయంలో దర్శించునుగాక, దర్శించునుగాక. ఆత్మీయంగా కఠినులుగా ఉన్న వారిని దర్శించునుగాక. తల్లిదండ్రుల మాట వినని వారిని ఈ కరుణ నొందించు ఆత్మస్వరూపైన పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో దర్శించునుగాక, దర్శించునుగాక. శోధనలలో ఉన్న వారికి, కష్టాల్లో బాధల్లో ఉన్న వారికి విడిపించడానికి ఈ సమయంలో కరుణ నొందించు ఆత్మస్వరూపైన దేవుడు దర్శించునుగాక. నీకు పరిశుద్ధాత్ముడు ప్రత్యక్షమవునుగాక. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుదువుగాక.
కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు నీతో మాట్లాడి నిన్ను ధైర్యపరచునుగాక, నిన్ను ధైర్యపరచునుగాక. నీ సరిహద్దులు దేవుడు విస్తరింప చేయునుగాక. నీవు కరుణతో, దేవుని దయతో, దేవుని కనికరంతో నిండుకొని నీ కుటుంబాన్ని కట్టుదువుగాక, ఇతరులను కట్టుదువుగాక, నీ సమాజాన్ని కట్టే వ్యక్తిగా ఉందువుగాక. ఈ టైంలో దేవుని కరుణ నొందించే అభిషేకం నీ మీదికి బలముగా దిగి వచ్చుచున్నది. ప్రియ సహోదరుడా, రిసీవ్ పరిశుద్ధాత్మను, ఆత్మను పొందుకో. ఆ ఆత్మతో నువ్వు బ్రతికే వ్యక్తిగా ఉండాలి. ఆ ఆత్మతో నువ్వు ముందుకు నడిచే వ్యక్తిగా ఉండాలి. ఆ ఆత్మలో జ్ఞానం ఉన్నది, ఆ అభిషేకంలో జ్ఞానం ఉన్నది, ఆ అభిషేకంలో ఘనత ఉన్నది. ఆ దేవుని అభిషేకంలో ఓ శత్రువులను జయించే శక్తి ఉన్నది, దుర్గములను పడగొట్టే శక్తి ఉన్నది, ఇతరులకు బోధించే జ్ఞానం ఉన్నది, వివేకం ఉన్నది, ఆ అభిషేకంలో విశ్వాసం ఉన్నది. అభిషేకం ద్వారా అద్భుత కార్యాలు జరుగుతాయని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. నీ ఇంట్లో అద్భుత కార్యాలు జరగాలంటే, నీ ఇంట్లో ఆశ్చర్య కార్యాలు జరగాలంటే, నీ ఇంట్లో పరిస్థితి మారాలంటే నీవు పరిశుద్ధాత్మ అనే కరుణ నొందించు ఆత్మతో నింపబడాలి, నడిపించబడాలి. దేవుడు అట్టి రీతిగా నిన్ను చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడి వాక్యము దీవించను గాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.